శిషి చీమలు పాడుగాని అడ్డగోలు చీమలు పట్టినాయి అన్నానికి.
ఏ అచ్చదా కాగా వారం మాటి మాటికి ఫోన్ చేస్తాను. జైలు ఎత్తనన్నా తప్పించుకొని వచ్చడానికి ఈజీరా, ఇంట్లోకెళ్ళి తప్పించుకొని వచ్చుడు కష్టం రాగురా.
ఎటు పోతున్నావు?
మూడు రోజులు అవుతుంది బండిలో పెట్రోల్ లేక, పోయించుకొని వత్తా.
నువ్వు పోయించుకుంటావా బండ్ల ఓపిస్తావా పెట్రోలు?
అండ్లకు పోయిస్తే ఇండ్లకు లేవు, ఇండ్లకు పోయిస్తే అండ్లకు లేవు పైసలు.
సరే గాని చీమలకు రాంగ పౌడర్దే.
అయ్యో నా సంపాదన సగం సీమలకు దోమలు ఈగలకే అవుతుంది. ఇవాళ సీమలకు పౌడర్ తెస్తే ఊకుంటాయానే, రేపు దోమలు వచ్చి లిఫ్ట్కి తెమ్మంటాయి.
నానా ఇక్కడ రా.
నాన్నని అలా పిలవకూడదు, మర్యాదగా పిలవాలి.
నానా మర్యాదగా ఇక్కడ రా.
టీ తాగుతారా కూల్ డ్రింక్ తాగుతారా?
టీ అయ్యేలోపు కూల్ డ్రింక్ తీసుకుని రండి.
మనం వంట ఎలా చెయ్యాలి అంటే మళ్ళీ మనతో వండించాలి అన్న ఆలోచనే వాళ్ళకి రాకూడదు.
మేడం చాలా సేపటి నుంచి చూస్తున్నా, అన్ని ఏరియాస్ కవర్ అయ్యే బస్సులు అన్నీ పోయినాయి, ఏ బస్ ఎక్కట్లేదు ఎందుకు మీరు?
అంటే అన్ని బస్సెస్ వస్తున్నాయి కానీ నా డ్రెస్ కి మ్యాచ్ అయ్యే బస్ రావట్లేదు. ఒకవేళ నా డ్రెస్ కి మ్యాచ్ అయ్యే
జనరల్ నాలెడ్జ్ మీద ఐడియా ఉందమ్మా మీకు?
జనరల్ నాలెడ్జ్ నాకు చాలా ఉంది, అఫ్ కోర్స్.
రెండో ప్రపంచ యుద్ధం ఎందుకు జరిగింది?
ఫస్ట్ వరల్డ్ వార్ హిట్ అయింది కదా, ఫేమస్. అంటే పుష్ప వన్ వచ్చింది, పుష్ప టూ వచ్చింది. అలాగే వరల్డ్ వార్ వన్ చాలా ఫేమస్ అయింది, అందుకే వరల్డ్ వార్ టూ అయింది.
ఏంటే బట్టలు నేను ఉతికితే తెల్లగా రావట్లేదు, నువ్వు ఉతికితే చాలా తెల్లగా వస్తున్నాయి, ఎలా?
ఉతికేటప్పుడు బట్టల్లో మా ఆయన ఉన్నాడని ఊహించుకుని బట్టల్ని బండకేసి బాత్తా.